హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆంధ్ర ఇండియన్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి ఆల్టో వెహికల్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది VXI variant. Vehicle చూడొచ్చు, చాలా నీట్గా గుడ్ కండిషన్లో ఉందండి. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా గుడ్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. చాలా జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. వెహికల్ మొత్తం మీరు చూడొచ్చు. ఈ వెహికల్ యొక్క మైలేజ్ వచ్చేసి 68,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. మొత్తం టైర్స్ వచ్చేసి ఆల్ సీల్ టైర్స్తో వస్తుంది ఈ వెహికల్. చాలా జెన్యున్ వెహికల్, చాలా నీట్గా కూడా ఉందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి గుంటూరు ఆటోనగర్ దగ్గరలోనే ఎంఎస్ కార్ బజార్లో అయితే అవైలబుల్ ఉంది. మీకు టైటిల్లో ఈ MS car Bazaar contact number అయితే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏదన్నా పూర్తి వివరాలు తెలుసుకోదలుచుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చండి. ఇంటీరియర్ చూడొచ్చు, ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ చూడొచ్చు, ప్యూర్ లెదర్తో వస్తున్నాయండి. 100కి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు. వెహికల్ కూడా చాలా నీట్గా ఉంది ఇంటీరియరు. వెహికల్ వచ్చేసి 2018 ఆల్టో VXI variant అండి. దీని ఇన్సూరెన్స్ వచ్చేసి 16/8/2024, థర్డ్ పార్టీ అయితే కట్టుందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 2,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, బార్గెనింగ్ ఉంటుంది. ఆ టైటిల్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి. వెహికల్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, చాలా జెన్యున్గా ఉంది. ఒకసారి రీడింగ్ కూడా చూద్దాం. 68,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి ఈ వెహికల్. మాన్యువల్ విండోస్తో వస్తుంది. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా ఉంది. 2018 model Alto VXI variant అండి. మైలేజ్ వచ్చేసి 68,000 కిలోమీటర్లు తిరిగింది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టుంది. 16/8/2024, ఈ సంవత్సరం 8వ నెల వరకు అయితే కట్టుందండి. దీని యొక్క ప్రైస్ వచ్చేసి 2,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది. Please subscribe me. Thank.